ఫ్రెండ్స్, స్క్రీన్ మీద కనిపిస్తున్న ప్రోడక్ట్ అయితే నేను Flipkart లో కొన్నా. దీని కాస్ట్ వచ్చి 94 రూపీస్ పడింది. ఇది క్వాలిటీ ఎలా ఉందో ఇప్పుడు చెక్ చేద్దాం. ప్యాకింగ్ అయితే చాలా సింపుల్ గా కవర్లో అయితే ఇచ్చారు. మనకు ప్యాకింగ్ లో 3 ఐటమ్స్ అయితే వచ్చింది. చాలా క్వాలిటీగా అయితే ఉంది. మనం సింగిల్ సింగిల్ గా ఆర్డర్ చేయాలంటే అలా అయితే లేదు. ఒకటి వచ్చి 94 రూపీస్ పడింది. 2 అన్నా కొనుక్కోవచ్చు, లేదంటే 3 పైన అయినా కొనుక్కోవచ్చు. మనం సింగిల్ అయితే కొనలేము. ఇది క్వాలిటీ చూడొచ్చు, క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఇది రబ్బర్తో వస్తుంది కాబట్టి చాలా క్వాలిటీగా అయితే ఉంది. ఒకసారి వాటర్లో వేసి చెక్ చేద్దాం ఎలా ఉంది ఏమనేసి. గాయస్, ఇలాంటి మ్యాట్స్ కానీ యూజ్ చేసామంటే టైల్స్ మీద వాటర్ పడే కొందికి మనం అడుగు పెట్టే కొందికి తొందరగా జారేదానికైతే ఛాన్స్ ఉంటుంది. అదే ఇలాంటి మ్యాట్ కానీ యూజ్ చేసామంటే మనకు వాటర్ ఉన్నా కూడా మనం అడుగు పెట్టే కొందికి జారేదానికైతే ఛాన్స్ ఉండదు. ఎందుకంటే ఇది రబ్బర్తో వస్తుంది కాబట్టి చాలా గ్రిప్గా అయితే ఉంటుంది. మనం దీనిపైన వాటర్ పోసినా కూడా తొందరగా డ్రైన్ అయిపోయేదానికైతే ఛాన్స్ ఉంటుంది. గాయస్, ఇలాంటి మ్యాట్స్ అయితే ప్రతి ఒక్క ఇంట్లో అయితే ఉండాలి. చాలా ప్రీమియం క్వాలిటీగా ఉంది, చాలా తక్కువ ప్రైస్కి అయితే ఉంది. మీకు ఈ ప్రోడక్ట్ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, క్లిక్ చేసి ఆర్డర్ చేసుకోండి. అలానే ఎవరైతే ఇలాంటి మ్యాట్స్ కొనాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఓకే గాయస్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.